అందరికీ శుభోదయం అండి. సమ్మర్ అనగానే మనకి పచ్చళ్ళ సీజను స్టార్ట్ అవుతుంది. ఈ పచ్చళ్ళ సీజన్ అనగానే మనకి ముఖ్యంగా బేసిక్గా కావాల్సినవి ఈ మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం, నూనెలు ఈ విధంగా మనకి అవసరం పడతాయి. మనం బయట మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు అన్నీ బయట కొని వేస్తే అదొక విధానం అండి. కాకపోతే మనం ఇంట్లో చేసుకోవాలి అంటే మాత్రం నేను ఇంట్లోనే చేస్తానండి. మెంతిపిండి అంటే మెంతులు తెప్పించి మంచి నెంబర్ వన్ మెంతులు అనమాట. ఆవాలు, ఉప్పు, ఉప్పు కూడా మేము హిమాలయన్ పింక్ సాల్ట్ తెప్పిస్తాను. తర్వాత రాళ్ళ ఉప్పు మామూలుగా తెప్పిస్తాను. ఈ హిమాలయన్ పింక్ సాల్ట్ ఏంటంటే కొంచెం బీపీ ఉన్న వాళ్ళకి, అమ్మో పచ్చళ్ళు మనం పచ్చళ్ళు తింటే బీపీ వస్తుంది అనుకునే వాళ్ళకి ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఇది ఉపయోగం ఉంటుందండి. అలా అని ఎక్కువ తినకూడదు. కాకపోతే ఈ ఉప్పు వేయటం వల్ల ఏంటంటే బీపీ కాస్త కంట్రోల్డ్గా ఉంటుందండి. అందువల్ల ఈ పి హిమాలయన్ పింక్ సాల్ట్ నేను తెప్పించి ఒక టూ కేజీస్ ఎంతో ఎండబెట్టి పొడి చేసి పెడతానన్నమాట. కొంత భాగం ఈ ఉప్పు వేసి పెడతాను, మిగతాది రాళ్ళ ఉప్పు కూడా తెల్ల ఉప్పు ఉంటుంది కదా, మామూలు ఈ అయోడైజ్డ్ సాల్ట్ కాకుండా మామూలు రాళ్ళ ఉప్పు అని దొరుకుతుందండి. ఆ రాళ్ళ ఉప్పు ఎండబెట్టి గ్రైండ్ చేసి పెడితే అది ఉప్పు అనమాట, మామూలు టేబుల్ సాల్ట్ లాగా. ఇవి పచ్చళ్ళకి వాడితే చాలా బాగుంటాయి అన్నమాట. సంవత్సరం అంతా ఉన్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ మెంతులు రెండు కేజీల మెంతులండి ఇవి. ఒక మందపాటి బాండి తీసుకుని స్టవ్ మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత ఈ మెంతులు పోసేసేయాలండి. దీంట్లో మెంతులు మాత్రం చారడు, ఒక పావు కేజీ అట్లా వేయిస్తే ఏంటంటే త మంచిగా వేగవండేవి. ఎందుకునో కాస్త ఎక్కువ క్వాంటిటీ వేయిస్తేనే చాలా బాగుంటాయి అన్నమాట. మంచి ఈవెన్గా వేగి ఆ మెంతి గింజ అంత చేదు లేకుండా నోట్లో వేసుకుని తిని చూస్తే చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. వేగిన తర్వాత ఆయిల్ లేకుండా ఇది డ్రై రోస్ట్ అనమాట. డ్రైగానే వేయిస్తాం. ఇలాగా మీడియం సైజులో మీడియం ఫ్లేమ్ పెట్టి, మీడియం కన్నా ఇంకా తక్కువే అనమాట, లో ఫ్లేమ్ పెట్టి బాగా తిప్పుతూ అది వేయించాలి. మూడంతులు వేగిపోయిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా అది తిప్పుతూనే ఉండాలండి, వదిలేయకూడదు. అడుగు నుంచి ఇలా పైదాకా తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పితే చక్కగా అది వేగి చల్లారిన తర్వాత ఆ మెంతులు తింటే కమ్మగా ఉంటాయి, చేదు ఉండదు. ఇంకా ఈ విధంగా వేయించి బాగా చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో పోసి చక్కగా కొంచెం కొంచెం బరకగానే ఉంటుందండి, మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసి జల్లించటం ఇదంతా అక్కర్లా.
చక్కగా పిండి పిండి మెత్తగా వచ్చేస్తుంది అనమాట. మీరు వీడియోలో చూడండి. ఈ విధంగా మెంతి పిండి మనం ఇంట్లోనే తయారు చేసి, ఆ పిండి తయారు చేసిన తర్వాత దానిలో ఒక చిప్పగరిట ఉప్పు, అంటే ఇప్పుడు రెండు కేజీల మెంతులు కదండి, దానిలో ఒక చిప్పగరిటెడు ఉప్పు, మెత్తటి ఉప్పు కలిపేసి పెడతాం అనమాట. నిల్వ చేసే విధానం ఒక్క మెంతి పిండి అనే కాకుండా దానిలో కాస్త ఉప్పు కలిపి పెడతాం. పెట్టడం వల్ల ఏంటంటే ఆ కమ్మటి వాసన మంచిగా ఉంటుందండి. ఇది ఈ పచ్చళ్ళ కాలంలో అంతా వాడుకుని తర్వాత మనం ప్రతిరోజు రెగ్యులర్గా కూడా మెంతిపిండి వాడుతూనే ఉంటాను నేను. జనరల్గా మనం ఏ పచ్చడి చేయాలన్నా, లేకపోతే కొంచెం మజ్జిగలో మన పప్పుల్లో కలపాలన్నా, మజ్జిగలో కూడా కొన్నిసార్లు మెంతిపిండి కలుపుకుని తాగుతూ ఉంటాం. బాగా మంచి చలవ చేస్తుందండి. ఈ విధంగా మనం వాడుకోవడానికి మెంతిపిండి ఉంటే చాలా బాగుంటుందని మేము ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటాం అన్నమాట. అట్లా ఇప్పుడు చేసుకున్న పచ్చి మెంతిపిండి కొంతకాలం మెయింటైన్ అవుతూ ఉంటుందన్నమాట. అయిపోగానే మళ్ళీ చేస్తూ ఉంటాం. తర్వాత ఆవాలు, ఆవపిండి. మేము సింగపూర్లో ఉండేవాళ్ళం అండి. అక్కడ ఇప్పుడు ఈ ఎండల్లాగా ఎండలు బయట ఎండబెట్టుకోవడం అలా ఉండేది కాదు. ఆ వర్క్కి వెళ్ళిపోయేవాళ్ళం. సో అందుకని అక్కడ ఏం చేసేవాళ్ళం అంటే కొంచెం బాండీలో ఎండలో కాస్త వేడైనట్టు ఒక సెగ చూపించడం అంటారు కదా, అట్లా ఒక కేజీ ఆవాలో అర కేజీ ఆవాలో ఇలాంటి బాండీలో వేసి ఒక ఐదు నిమిషాలు బాగా కొంచెం వేడయ్యేంత వరకు దాన్ని తిప్పేవాళ్ళం. అంటే మరీ అంత వేయించక్కర్లేదు, సెగ చూపించడం అంటారు, వేడి చేయడం అనమాట. చేసి అవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేవాళ్ళం. గ్రైండ్ చేస్తే అసలు ఆ ఆవపిండి చాలా బాగుంటుందండి ఆ స్మెల్. మీరు కూడా కాస్త కొంచెం క్వాంటిటీ అలా చేసి చూడండి. కొంచెం ఒకసారి ఇలా వేడి చేసిన ఆవాలు గ్రైండ్ చేయండి, ఆ వాసన చాలా బాగుంటుందన్నమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు మామూలుగా పచ్చిగా ఉన్నది ఎండబెట్టి చేసిన ఆవ ఆవపిండి కన్నా కూడా ఈ కొంచెం ఇలా వేయించి చేసిన ఆవపిండి అదే నాకు చాలా బాగుందని అనిపిస్తుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మెంతులు చల్లారిపోయినాయండి. ఆ మిక్సీ జార్లో వేసి చూసారా ఎంత బాగా వచ్చిందో పిండి. గ్రైండ్ చేసుకుంటే ఇంత ఫైన్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దీన్ని జల్లించడం కానీ ఇది ఏమి అవసరం లేదు.
ఈ విధంగా ఆవాలు ఇట్లా మెంతులు కూడా మనం గ్రైండ్ చేసి ఒక కొంచెం వెడల్పాటి పళ్ళెంలో కానీ అట్లా పోసుకుని బాగా చల్లారనివ్వాలండి. వేడి వేడిగా ఉంటుంది కదా, బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇదిగో ఈ విధంగా దానిలోనే ఉప్పు కలిపేసి, ఆవపిండిలోనూ ఉప్పు కలుపుతాం, దీ ఈ మెంతి పిండిలోనూ ఉప్పు కలుపుతాం. కలిపేసి చక్కగా అంతా కలిసేలాగా ఆ గరిటె పెట్టి మొత్తం కలిపి బాగా ఒక రెండు మూడు గంటలు అనమాట అస్సలు వేడి ఉండకుండా కలప అది చల్లారిపోవాలి. అప్పుడు చక్కటి ఒక ఎయిర్ టైట్ డబ్బాల్లో పెట్టుకుంటే మీకు అసలు ఇంకా తిరిగి చూసుకోక్కర్లేదన్నమాట. అంత ఫ్రెష్గా అంత బాగుంటాయి. ఆవాల్లో పెద్ద ఆవాలు, సన్న ఆవాలు అని ఉంటాయండి. మీడియం సైజు ఉంటాయి, వెరీ స్మాల్ ఉంటుంది. తర్వాత పెద్ద ఆవాలని కొంచెం ఆవాలు పెద్ద పెద్దగా ఉంటాయి. అవి కూరల్లో తిరగమాతకి దానికి మీడియం సైజ్ బాగుంటాయండి. సన్న ఆవాలని పచ్చళ్ళకు వేసే వాటిల్లో మంచి ఘాటుగా ఉంటాయన్నమాట. ఆ సన్న ఆవాలు మనం ఈ ఈ ఆవు పిండికి చాలా బాగుంటాయి అన్నమాట. అలా నాకు చాలా బాగున్నాయి అనిపిస్తుంది. ఈ విధంగా ఈ ఇదయం ఆయిల్ చూడండి, ఇలా తెప్పించాము, అమెజాన్లోనే ఆర్డర్ చేసాము. మేము ఈవెన్ సింగపూర్లో ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఈ ఇదయం ఆయిల్ అనేది వాడకం అలవాటు అండి. ఎప్పుడైనా ఆవకాయ పెట్టాలన్నా అక్కడ మామిడికాయలు దొరికేవి, పెడుతూ ఉండేదాన్ని. పెట్టినప్పుడు నువ్వుల నూనె ఇదే తెప్పించేవాళ్ళం మేము. దీపారాధనకి చేసిన ఈ పచ్చడికి వాడిన ఈ ఇదయం నల్ల నల్లన్నాన్ని దొరుకుతుంది. చాలా చాలా బాగుంటుందండి. సో ఇన్నేళ్ళుగా మాకు ఇదే అలవాటు కాబట్టి ఇక్కడికి వచ్చిన ఇక్కడ అమెజాన్లో ఫైవ్ లీటర్స్ బాటిల్స్ అండి ఇవి తెప్పించాను. ఓ రెండు బాటిల్స్ తెప్పిస్తే ఇక పచ్చళ్ళకి, ఇంట్లో దీపారాధనకి అన్నిటికీ వాడుకోవచ్చు అన్నమాట. సో ఆయిల్ కూడా మనం ఇలా ఒకసారి తెప్పించేసి పెట్టుకుంటే మనం చే ఈ పచ్చళ్ళ సీజన్లో ఈ పిళ్ళు తయారు చేసుకోవడం, ఆయిల్ తయారు చేసుకోవడం. మిరపకాయలు మా ఊళ్ళో ఈ మొదటి ఇది మొదటి కోత, రెండో కోత, మూడో కోత అని మూడు విధాలుగా కోస్తారండి మిరపకాయలు. మొదటి కోత కాయలు మంచి కలర్ బాగుంటాయి కానీ బాగా కారంగా కూడా ఉంటాయి. రెండో కోతకి అంత కారం తగ్గుతుంది. మూడో కోత కాయలు ఏంటంటే కమ్మగా ఉంటాయి. అందువల్ల మేము ఈ రెండోసారి మూడోసారి కోసిన కాయలు వాళ్ళు ఎండబెట్టి అమ్ముతూ ఉంటారనమాట. ఆ రెండు కారం పట్టించి రెండు మిక్స్ చేస్తాం. అప్పుడు అది అంత కారంగానూ ఉండదు, మంచి కలర్ ఉంటుంది, మీడియం సైజుగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా పచ్చళ్ళ సీజన్లో ముందర తయారు చేసి పెట్టుకునేది ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, నూనెలు రెడీ చేసుకోవడం అయిందండి. ఇంకా మంచి కాయ ఎప్పుడు దొరికితే దాన్ని తీసుకురావడం, మనకు కావలసిన విధానంలో ఈ పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. మనకి బాగా మ్యాన్ పవర్ ఉంటే అన్నీ ఒకసారి చేసుకోవచ్చు అని మనం అనుకోవచ్చు. కాకపోతే సింగిల్ హ్యాండెడ్గా అన్నీ ఒక చేతి మీద చేసుకోవాలి అనుకుంటే మాత్రం మేము ఎప్పుడు నేనైతే ఫస్ట్ ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటానండి. ఇక తర్వాత కాయలు రావడం చేసుకోవడం అనేది అదే మెయిన్ పనిగా అవుతుందన్నమాట. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుని చేసుకుంటే చాలా ఈ సీజన్లో, మన పచ్చళ్ళ సీజన్లో మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.